హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నిన్నైతే మటుకు సింపుల్గా ఒక స్వీట్ చేశాను, అలాగే ఉప్మా చేశాను అనమాట బొరుగులతోటే. రెండు కూడా ఈజీ రెసిపీలేనండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే చక్కగా నేర్చుకోవచ్చు. నేను చెప్తున్నానంటే అది కరెక్టేనమాట, ఎందుకంటే నేను కూడా సింపుల్గానే నేర్చుకున్నాను, పెద్ద శ్రమేమీ లేకుండాను. ఇంకా ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి ఇంక మా వాడిని రెడీ చేసి ఇంక స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా నేనైతే దేవుడి దగ్గర పూజ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకునే లోపల ఇంక మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళుండే వచ్చేసారనమాట. ఇంకా ఆయనకైతే మటుకు ఉగ్గాని కావాలన్నారు, అదే బొరుగులతో చేసే ఉప్మా అండి. ఇంకెంతకీ మీ వాడికి ఏం పెట్టారక్క అంటారేమో, మా వాడికైతే ఒక దోశ వేసేసి పెట్టేస్తానమాట. పొద్దున్నే టిఫిన్ది పెద్ద పనేమి ఉండదండి, కాకపోతే చెయ్యాలి అనే ఇదితో చేస్తాను. మా వాడైతే మటుకు సగము ఆరాధ అలా తింటాడు. ఇంకా వాడికైతే పెట్టి పంపించేసాను కదా. ఇప్పుడైతే ఈ ఉప్మా అయితే చేస్తున్నాను బొరుగులతోటే. వారంలో రెండు సార్లైనా ఉండాలండి. ప్రతిసారి టమాటా ఎర్రగడ్డ ఇవి వేసి చేసేదాన్ని, ఈసారి సింపుల్గా చేస్తున్నాను అనమాట. అప్పటికే టైం పదన్నర అయిపోయింది. ఇంకా ఉదయాన్నే అంటే ఇంకా గురువారం అంటే హడావిడి మొదలేనండి. ఇంక ఇల్లులు తుడుచుకొచ్చి ఇంకా గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసి ఇంకా ఇంకా ఒకదాని తర్వాత ఒక పని చేసుకుంటా ఉంటే టైం కాస్త గడిచిపోయిందనమాట. ఇంక నేనైతే మటుకు ఇంక దేవుడి దగ్గర పూజ చేసిన తర్వాత ఇంకాసేపు అలా కూర్చుందాం అన్నానా, ఇంక మా వారు ఇది చేయమన్నారు. ఇంక వెంటనే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దీనిలోకైతే ఎర్రగడ్డ టమాటా ఇవేమీ వేయకుండా సింపుల్గా పల్లీలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసి ఇంక ఈ బొరుగులతోటే చేస్తున్నాను అనమాట. ఇంక స్వీట్ అన్నావు కదక్క అదేంటని అంటారా, అది కూడా చేశానండి. కాకపోతే ముందు టిఫిన్ తిని కాసేపు అలా కూర్చొని తర్వాత అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎమ్మటే ఎమ్మటే చేయాలంటే అస్సలు నా వల్ల కాదండి. కాసేపు ఒక పది నిమిషాలన్నా అలా కూర్చొని లేస్తే ఇంకా బోలెడు సేపు అని పని చేసుకున్నా కూడా ఇంకా అలసట అనేది రాదనమాట. ముందైతే మటుకు అది పొయ్యి మీద పెట్టేసి ఇంక ఇలాగ బొరుగుల్లో నీళ్లు పోసేసాను అనమాట. ఇంకా తిరగమాతలు వేస్తాము అనే ముందరైతే నీళ్లు పోయాలి, ముందే పోసి పెట్టేస్తే మరీ మెత్తగా అయిపోతాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా తిరగమాత వేగుతూ ఉండగా దీంట్లోకైతే నీళ్లు పోసేసాను అనమాట. కొన్ని పోసినా కూడా ఇంకా గిన్నె నిండిగా అనిపిస్తాయి, నీళ్లు పోయంగానే కొంచెం అయిపోతాయి. ఇంకా మధ్యలో ఇది చేస్తున్నాం కానీ ఇంక పాలాయన వచ్చాడనమాట. ఇంక మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంక పాలాయన దగ్గరికి వెళ్ళి పాలు పోపించుకొచ్చాను. కింద ఉంటాడనమాట, మేము ఉండేదేమో ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇంకా పాలు పోపించుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి మళ్ళీ చేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు అయితే వేస్తానన్నమాట, కలర్ కోసము. కలర్ అయితే బాగుంటుంది. చూసారు కదండి, గిన్నె నిండిగా బొరుగులు ఉన్నాయి కదా, నీళ్ళు పోయంగానే కిందకి వెళ్ళిపోయాయి. ఇంక ఇలాగైతే అన్నీ కూడా పులిహోరకి ఎలా పెడతామో తాలింపు అలా పెట్టేశాను అనమాట. కొంచెం పల్లీలు ఎక్కువ వేసానండి, బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ బొరుగుల్ని కొంచెం పిండేస్తూ నీళ్ళల్లోంచి తీసేస్తా ఉన్నాను. ఇవి కొన్ని అయిపోయాయి కదా సరిపోవని చెప్పి ఇంకొక ప్యాకెట్లో ఉంటే ఇంకొన్ని వేస్తున్నాను అనమాట. ఇంకొక కొత్త ప్యాకెట్ ఇవాళే ఓపెన్ చేశానండి. ఇంత ముందున్న ప్యాకెట్ అయితే అయిపోయింది. ప్రతిసారి కూడా ఒక ప్యాకెట్ బస్తాలాగా ఉంటుంది అనమాట, దాన్ని అయితే తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము. ఈ ఉప్మానే కాదండి, బొరుగులు మిక్చరి ఇంకేదైనా కూడా బొరుగులకి కావాల్సిన బొరుగులతో చేసేటి ఏదున్నా కూడా దాంతోనే చేసేసుకుంటాం అనమాట. ఇంకా ఇలాగైతే టిఫిన్ అయితే అయిపోతుంది కదా. ఇంకా మావారు వచ్చేసరికి ఇంకా నీళ్ళు అయితే పెట్టున్నాను స్నానానికి. ఇంకా ఆయన స్నానం చేసే లోపల టిఫిన్ అయిపోయిద్ది కదా అన్నట్టు ఇంకా స్టార్ట్ చేశాను. చెప్పాను కదండి బొరుగులది ఇలా ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకుంటే నెలకు వచ్చేస్తాయి అన్నమాట మాకైతే మటుకు. ఇంక ఇలా కొన్నే కదా అని చెప్పి ఎలాగో సరిపోదు అని చెప్పి మళ్ళీ ఇంకొన్ని పోసి అదే నీళ్ళల్లో ఇంక పిండి వేసేస్తాను అనమాట. ఇంకా చక్కగా మనం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనిలో కొంచెం కారం ఉప్పు చూసుకుంటే ఇంకా ఉప్మా అనేది బాగుంటుందండి. ఇంక నేను ఉప్పు అయితే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకునేదానికి కొంచెం కారం అయితే లాస్ట్లో కలిపి కొంచెం నిమ్మదబ్బ పిండేసుకున్నాను. అప్పుడు అడ్జస్ట్ అయిపోయింది అనమాట. ఒక్కొక్కసారి తెలియకుండానే ఎక్కువ పడిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే మటుకు ఇది అయిపోయింది కదండి. ఇంకా స్వీట్ అని చెప్పాను కదా, మా వాడు అడిగాడు అనమాట స్వీట్ ఏదైనా చేయమని. అది కూడా నిన్న అడిగాడు. నిన్న అడిగితే ఇంట్లో బ్రెడ్ అనేది లేదండి. ఇంకా బ్రెడ్ తోటి చేద్దాము, పాలైతే ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కదా, ఇంకా పాలతో చేసామనుకోండి చల్లగా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, ఇంకా తినడానికి కూడా చల్లదనం కదా అని చెప్పి ఇంకా రేపు చేస్తాలే నాన్న, బ్రెడ్ అయితే లేదని చెప్పాను అనమాట. ఇంకా మా వారు నైట్ డ్యూటీ దిగి వస్తా వస్తా డీమార్ట్కి అయితే వెళ్ళారు. ఎండుమిరపకాయలు అవి కొన్నే ఉన్నాయి, మళ్ళీ అయిపోతే మళ్ళీ డ్యూటీ టైంకి ఇబ్బంది అవ్విద్ది కదా అన్నట్టు ఇంకా అప్పుడు చెప్పాను అనమాట. ఇంకా కస్టర్డ్ పౌడరు ఇంకా బ్రెడ్ అయితే తీసుకురమ్మని. ఇంకా పాలైతే పెట్టేస్తాను పొయ్యి మీద, ఇంకా అవి కాగుతూ ఉంటాయిలే ఈ టిఫిన్ తినే లోపల అని చెప్పి ఇంకా టిఫిన్ పెట్టేసి తినేయడానికి ఇంకా కూర్చున్నాం అనమాట. ఈ లోపల పాలైతే కాగుతూ ఉన్నాయి. బ్రెడ్తో చేసే స్వీట్ చాలా బాగుంటుందండి. ఇంకా సింపుల్గా ఉంటుంది, రాకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇంకా ఉప్మా అయితే ఇలా తయారైంది బొరుగులతోటే, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంక ఇలాగైతే పెట్టుకొని తినేసి ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని లేసేసి ఇంకా స్వీట్ అనేది చేయడానికి రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వంట కూడా చేయాలన్నమాట. ఇంకా నేను అందుకే వంట చేసిన వీడియో ఏది కూడా పోస్ట్ చేయలేదండి, అస్సలు హడావిడి అయిపోయింది. ఇంకా నేనైతే మటుకు నేనైతే పప్పుచారు చేసేసి అన్నం చేసి వడియాలు చేసి పెట్టేశాను. ఇంకా అందుకే హడావిడిలో ఎలాంటి వీడియో తీయలేదనమాట. స్వీట్ చేసే దగ్గరే టైం అంతా సరిపోయింది. అంటే ఎక్కువ టైం పట్టిద్దని కాదు, ఇంకా ఈ టిఫిన్ తినే లోపలే పదకొండున్నర అయిపోయింది. ఇంకా అప్పుడు అది స్టార్ట్ చేశాను, అది చేసే లోపల పన్నెండు అయిపోయింది. ఇంకా వెంటనే ఇంకా హాఫ్ అన్ అవర్ కల్లా అన్నం పెట్టేయాలి కదా అని చెప్పి అన్నం పొయ్యి మీద కందిపప్పు పెస కందిపప్పు టమాటా ఇవన్నీ కడిగి పప్పులుసు అయితే చేశాను అనమాట, కందిబెల్ల పప్పులుసు. ఇంకా అవి రెండు పొయ్యి మీద పెట్టేసి ఇంకా కూర తిరగమాత పెట్టేయంగానే వడియాలు కూడా వేపిచ్చేసి వెంట వెంటనే బాక్స్ పెట్టుకొని ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా అంత హడావిడి అయిపోయిందండి నేను పొద్దునైతే మటుకు, అందుకే ఎలాంటి వీడియో కూడా పెట్టలేదు. నిన్నైతే ఒక్కటే పెట్టి ఇంక వదిలేశాను.
ఇలా చిన్న కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ అయితే తెప్పించుకుంటామండి. ఇదైతే మటుకు వెనిలా ఫ్లేవర్ అనమాట. ఇంకా ఫ్రూట్ సలాడ్ అలా చేసుకునే దానికి సరిపోతుంది. ఒక రెండు రెండు స్పూన్లు వేసుకున్న ఒక నాలుగు సార్లకు వస్తుంది అనమాట. ఇదైతే మటుకు ముందైతే పాలైతే కాగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పొడి అయితే కొంచెం వేసేసుకొని ఇంకా దీనిలో కొంచెం నీళ్లు పోసేసి కలిపేసుకొని దాంట్లో పాలల్లో కలిపేసుకోవడమేను. ఇంక ఇలాగైతే చక్కగా ఉందండి. వెన్నెల ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ స్మెల్ అయితే ఉంటుంది అనమాట. నాకైతే వెన్నెల ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ మధ్య చెప్తూ ఉన్నారు కదా, నిజంగానే ఐస్ క్రీమ్స్ కావవి, ఇంకా ఏదేదో కలిపి చేస్తున్నారు, నిజమైన ఐస్ క్రీమ్లు కాదని. అందుకే ఐస్ క్రీమ్ జోలికి కూడా వెళ్ళట్లేదు. డీమార్ట్ వెళ్ళినప్పుడైతే మటుకు అప్పుడే ఫ్రెష్గా చేస్తూ ఉంటారు కదా వాళ్ళు. ఫిఫ్టీన్ రూపీసేనండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. అక్కడైతే ఖచ్చితంగా తినేసి వస్తాం అనమాట కోన్ ఐస్ క్రీమ్ అయితేను. ఇంక ఇలాగైతే పాలు కాగాయి. ఇది కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసేసేదానికి ముందే నేను చక్కెర అయితే కలిపేసాను అనమాట. షుగర్ షుగర్ క్వాంటిటీ ఎంత కావాలంటే అంత. నేనైతే చాలా అంటే చాలా తక్కువ వేసానండి. ఎందుకులే ఎక్కువ స్వీట్ తిన్నా కూడా వెంటనే ఈ ఎండ మీద జలుబు వస్తుంది కదా అన్నట్టు ఇంకా తక్కువ వేసేసి ఇలా కలిపి వెంటనే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసాను. లేకపోయిందంటే ఇంకా ఇంకా గట్టిగా అయిపోయిద్ది కదా పాలు, అందుకని చెప్పి ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా చల్లారనిచ్చాను అనమాట. ఇది చల్లారుతా ఉన్నిందనుకోండి, ఇంకా బ్రెడ్ అనేది మనం ఫ్రై చేసుకొని జీడిపప్పులు అవన్నీ కూడా ఫ్రై చేసుకునేసరికి మన టైం అనేది సరిపోయిద్ది అనమాట. ఈ లోపల ఇవి చల్లగా అయిపోతాయి. ఇంకేందో బ్రెడ్ ఏందో కొంచెం మెత్తగా ఉందండి మరీను, ఇంకా కట్ చేయడానికి కూడా వీలు కాలేదనమాట. ముక్కలు ముక్కలుగా మెత్త మెత్తగా ఉంది మరీను. ఇంతకుముందు బ్రెడ్ అట్లా కట్ చేయంగానే ఇంక తెగిపోయేది. ఇంక నేను జీడిపప్పులు అయితే అచ్చం అలాగే వేయకుండా కొంచెం చిన్న చిన్న పలుకులు చేసేస్తున్నాను. అప్పుడే కొంచెం మనం బాదం పలుకుల్లాగా అలా తగులుతూ ఉంటాయి ఐస్ క్రీమ్లో లాగా. ఇంకా అందుకే కొంచెం చిన్న చిన్నగా చేసి పెట్టేసుకుంటున్నాను. ప్లేట్లు వేసి అలా నలగొడుతుంటే అవి కాస్త ఎగిరి పడతా ఉన్నాయి. హడావిడి ఉన్నప్పుడు చేస్తే అంతేనండి. ఇంకా నిన్నైతే హడావిడి అయిందని చెప్పాను కదా, ఎందుకంటే వంట చేసే టైం అవుతుంది, ఇది పెట్టుకున్నాను, ఇది అవిద్దా అది అవిద్దా అని అనుకుంటా చేశానన్నమాట. ఇదైతే ఉదయాన్నే చేసి పెడితే ఇంకా ఫ్రిడ్జ్లో చల్లగా ఉంటుంది కదా, ఇంకా బ్రెడ్ అంతా కూడా ఆ పాలను పీల్చుకుంటుంది. ముందు దీన్ని చేసి పెట్టాలని చెప్పి ఇంకా దీన్నే మొదలు పెట్టాను. చూస్తున్నారు కదా, బ్రెడ్ని కట్ చేయాలని చూస్తే అదైతే తెగట్లేదు. సర్లే ఇలా కాదు, ఒక నాలుగు నాలుగు కట్ చేద్దామని చెప్పి ఒక ఎనిమిది బ్రెడ్లతో చేశానండి. మరిగింత కూడా చేయలేదన్నమాట. మరిగింత వేసాను అనుకోండి బ్రెడ్, పాలు అనేటివి ఎక్కువ కావాలి. ఒక అర లీటర్ పాలే ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి సరిపోయేటట్టు ఇంకా బ్రెడ్ అయితే ఒక ఎనిమిది పీసులు అయితే తీసుకొని ఇలా నాలుగు పక్షాలుగా ఒక బ్రెడ్ని నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను.
ఇలాగైతే చక్కగా కట్ చేసి పెట్టేసుకొని నెయ్యిలో అయితే వేయించలేదండి, ఎందుకంటే నెయ్యి పడడం కొంచెం కష్టం అనమాట, మాకైతేను అలవాట్లేదు. ఇంకా అందుకని చెప్పి నూనెలోనే ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ముందైతే మటుకు జీడిపప్పులు అయితే ఫ్రై చేసుకుంటానండి, తర్వాత ఇవైతే ఫ్రై చేసుకుందాం అని చెప్పి ఈ పలుకులు చూసారు కదా, ఇలాగా దంచి పడేసాను అనమాట చిన్న చిన్న ముక్కలుగాను, ఇంకా చక్కగా ఉంటాయి కదా అన్నట్టు. ఇలా అయితే ముందు ఫ్రై చేసేసుకుంటే సరిపోయిద్దని చెప్పి ఫ్రై చేసుకుంటూ ఒక పక్క నేను బియ్యం అవి అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఈ పనిలో పని అవ్విద్ది కదా అన్నట్టు బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇంకా పప్పు, కందిపప్పు అవన్నీ కూడా కడిగి కుక్కర్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వెంటనే పొయ్యి మీద పెట్టంగానే నానుంటే త్వరగా అయిపోయిద్ది కదా వంట అన్నట్టు ముందైతే అవైతే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇవి ఇక్కడ పని చేసుకుంటూ ఇంక ఇలాగైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకుంటా ఉన్నానండి. ఏదన్నా స్వీట్ కావాలని అడిగితే స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చి ఇవ్వడం అలాంటిది ఏమీ ఉండదన్నమాట. నాకు వచ్చినా రాకున్నా వచ్చిందే ఏదో ఒకటి ఆ టయానికి చేసి పెడతా ఉంటాను. దానిలో ఈ బ్రెడ్తో చేసే స్వీట్ అనమాట. దీన్ని ఏమనాలో దీనికి పేరు కూడా నాకు తెలియదండి, చూశాను ఎక్కడో, ఇంక చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. మామూలుగా ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసేసుకొని పాలల్లో వేసేదాన్ని ఇంతకు ముందర. సర్లే బ్రెడ్తో చేస్తున్నారు కదా ఈ మధ్య అని చెప్పి ఇంక బ్రెడ్తో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఏదైనా కూడా నేర్చుకుంటే రానిదంటూ ఏది ఉండదండి. ఏదైనా కావాలన్నప్పుడు డబ్బులు తీసుకొని షాపులో పరిగెట్టడం కన్నా ప్రశాంతంగా ఏదో ఒకటి ఆలోచించి అది కాకపోతే ఇంకొక స్వీట్ అవద్ది అనుకొని చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేనైతే మటుకు ఇలా రానిది అంటూ ఒకటి ఏదైనా ఉండిందంటే అది ఎలా నేర్చుకోవాలి, దాన్ని ఎలా చేయాలి అనే ఇంట్రెస్ట్ ఇంకొంచెం ఎక్కువ అనమాట నాకైతే మటుకు. ఇంకా అలా ఉంటుందండి. అందుకే ఏదైనా కూడా చేయాలి అంటే చేసేస్తాను. ఇంకా అది ఎంత టైం అయినా కూడా ఆ టయానికి చేసి పెట్టాలి అంటే చేస్తానన్నమాట. ఇంక ఇలాగైతే బ్రెడ్ అయితే కొంచెం రెడ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసేసాను. ఇంకా అన్ని ముక్కలు కూడా ఇలాగేనండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటూ పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇలాగైతే పాలు కూడా ఆల్మోస్ట్ చల్లగా అవడానికి దగ్గరికి వచ్చాయి. మరీ వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయన్నమాట. అలా పోసినప్పుడే కొంచెం బ్రెడ్ పీల్ చేసుకుంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం గోరువెచ్చగా ఉన్నాగానే పోసేసాను. మరి చల్లారిపోయినా కూడా పీల్చదేమో అన్నట్టు. ఇంక ఇలాగైతే అన్నీ చేస్తున్నానండి. ఎంతకీ వీడియోలు ఎలా అనిపించాయి ఏంటి అనేది మీరు అసలు కామెంట్ కూడా చేయట్లేదు, ఒకసారి కామెంట్ చేయండి, అర్థమైద్ది నాకైతేను. చూసారు కదండి, ఇలాగైతే బ్రెడ్లన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక స్టీల్ బాక్స్లో పెడితే బాగుండు కదా అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అంత పెద్ద స్టీల్ బాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది, నాకు వెడల్పు కూడా కావాలనుకుంటుంటే ఇంకా మా వారి లంచ్ బాక్స్ అయితే గుర్తొచ్చింది, పూరీ బాక్సు. ఇంకా దాన్ని తీసుకొని చక్కగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకుంటూ మధ్య మధ్యలో ఈ పాలు పోస్తూ దాని మీద జీడిపప్పు పలుకులు చల్లుకుంటూ చేశాను అనమాట. అసలు మనం దమ్ బిర్యానీ చేస్తాం కదా అలాగనమాట. నాకు అదే గుర్తొచ్చింది నేను చేస్తూ ఉంటేను. ఇంక మధ్య మధ్యలో ఇలా జీడిపప్పు పలుకులు అయితే వేసేస్తున్నాను. ఇలా గోరువెచ్చగా ఉండంగానే పోసేసానండి పాలైతే మటుకు, మరీ చల్లార్చనివ్వలేదు. ఇంక చూస్తున్నారు కదా, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి బ్రెడ్ అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కూడా అన్నీ ఒక లేయర్ లాగా, ఒక లేయర్ అయిపోగానే ఇంకొక లేయర్ అలాగా పోసుకుంటూ మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు వేసుకుంటూ, ఇంకా కిస్మిస్ అవన్నీ ఉంటే బాగుండు, కాకపోతే అన్నీ వేసినా కూడా ఇంకా టేస్ట్ అనేది మారిపోయిద్ది కదా అన్నట్టు అన్నీ వేయలేదు, మొత్తం జీడిపప్పు పలుకులు మాత్రమే వేసాను అనమాట. ఇంక ఇలాగా అన్నీ కూడా చేసేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సాయంత్రం దాకా అసలు ఓపెన్ కూడా చేయలేదండి, ఎందుకంటే ఇంకా అది ఆల్రెడీ బాగా వచ్చింది అని అయితే అర్థమైపోయింది కదా. ఇంకా దాన్ని మళ్ళీ తీసుకొని చూసుకుంటూ ఉంటే ఎందుకని చెప్పి చే తీయలేదన్నమాట. ఇలా అన్నీ పోసేసి మూత పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా సాయంత్రం ఐదున్నరకి అయితే ఓపెన్ చేశాను అనమాట. తీయంగానే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాసన వస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్ లాగే జ్యూసీ జ్యూసీగా అయిపోయిందనమాట. ఈ బ్రెడ్ అనేది పాలల్లో నానిపోయి చక్కగా అసలుకి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నిందంటే అంత జ్యూసీ జ్యూసీగా ఉన్నింది. ఇంక చూస్తున్నారు కదా, తీసాను. తీసి అలా బొగ్గు మీద పెట్టుకోగానే చల్లగా ఉందన్నమాట. ఈ ఎండల కాలం ఏది తగిలినా కూడా చల్లటి వస్తువు ఎంత బాగుంటుందో కదండి. ఇంక ఇలాగైతే బాక్స్కి చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా మావాడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. ఇంకా రాగానే ఏదో ఒకటి అడుగుతాడు కదా, ఇంకా సర్ప్రైజ్ నేను చేస్తానన్నాను కాబట్టి చేసేసేసాను అన్నాను. ఇంకా వాడైతే ఇంకా చక్క చక్క ఇంకెళ్ళిపోయి కూర్చున్నాడు అనమాట. ఇంక ఇలాగైతే అయిందండి. చూస్తున్నారు కదా, చక్కగా ఐస్ క్రీమ్ లాగా గడ్డగట్టేసింది. ఈ బ్రెడ్ అంతా కూడా ఆ పాలనైతే పీల్చేసుకునింది అనమాట. కూలింగ్ ఎక్కువైపోయిందండి, కొంచెం గడ్డలాగా అయిపోయిందనమాట. కాసేపు చల్లారిన తర్వాత ఇంకా లూజ్ అయిపోయింది. ఇంక ఇలా కొంచెం మనం లేయర్ లేయర్లుగా పెట్టేసాం కదా బ్రెడ్ అనేది, ఏ ముక్కకు ఆ ముక్క ఒక సైడ్కి తీసుకుంటా ఉంటే ఇలా అయితే వచ్చేసిందనమాట. ఇంకొంచెం క్రీమీ క్రీమీగా ఉంది కదా ఇది పాలైతేను, అదంతా పైన పోసేసి ఇంకా చక్కగా ఇలా కూరగిన్నెలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా వారు కూడా ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇంకా నైట్ డ్యూటీ అనమాట. ఇంకా ముగ్గురం తినేద్దాంలే అని చెప్పి ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా చాలా చల్లగా ఏదో ఒకటి తినడం తాగడం ఈ ఎండలకి అనిపిస్తూ ఉందండి. ఇంకా ఎండలకి దప్పిక తాపన అయిపోయింది. ఎన్ని నీళ్లు తాగినా కూడా ఇంకా తాగినట్టు అనిపించట్లేదు. ఏదో ఒకటి సాయంత్రానికి జ్యూస్ లాగా, ఇంకా పుచ్చకాయ జ్యూసు, ఇంకా అలాగా నిమ్మకాయ జ్యూసు ఇలాగే చేసుకోవడం, ఏదన్నా చల్లగా వండుకొని తినడం అని అనిపిస్తుంది. అందుకే ఇవాళ అయితే ఇది చేశాను కదా, ఇంకెంత బాగుందంటే అంత బాగుందండి. పిల్లలైతే మటుకు చక్కగా తినొచ్చు, అంత టేస్టీగా కుదిరింది. ఐస్ క్రీమ్ అంటారు కదా, ఈ ఐస్ క్రీమ్ అని చెప్పేసి పిల్లలకి తినిపిస్తే హెల్త్కి హెల్త్, మంచిగా మనం ఇంట్లోనే చేసి పెడతాం కాబట్టి హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు ఏదన్నా ఎవరికైనా వండి పెడితే, అంటే వండి పెట్టి వాళ్ళు తింటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అదొక ఆనందం అనమాట నాకైతేను. ఇంక ఇంట్లో వాళ్ళకి ఇలా చక్కగా అడిగినప్పుడల్లా చేసి పెట్టేస్తూ ఉంటాను. ముందు నేను ఎందుకు తినేస్తున్నానంటే వీడియోలో మీకు చెప్పాలి కదండి, అందుకని తింటున్నాను. తర్వాత అయితే మటుకు మా వారికి, మా లడ్డుగాడికి ఇద్దరికి పెట్టేస్తున్నాను, ప్లేట్లో చూపిస్తున్నాను కదా. ఇంకా తీసుకెళ్ళిపోయి ముగ్గురం కూర్చొని ఇంక మాట్లాడుకుంటా చక్కగా తినేసామండి. నిన్నైతే మటుకు కడుపులో చల్లగా అనిపించింది ఈ చల్ల చల్లగా సాయంత్రం పూట అయితేను. మీరు కూడా వీలైతే ట్రై చేయండి, సింపుల్గా అయిపోయిద్ది, హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. వీడియో ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.